Hi friends, welcome to RAHAMAN'S GARDENING YouTube channel. So వాళ్ళ లాంగ్ వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్ముని చూసేస్తుంటారు. ఏంటంటే గన్నేరు మొక్కను ఇంట్లో సక్సెస్ఫుల్గా ఎలా గ్రో చేయాలి. సో ఇలా ఈ మెథడ్లో అనేది గ్రో చేస్తే మనకి 100% రిజల్ట్ అనేది వస్తుంది. సో ఒక్క స్టెమ్ కూడా ఫ్లాప్ అవ్వకుండా మొత్తం కూడా చాలా మంచిగా అనేది వస్తాయి. సో ఇది ఎలా చేయాలనేది మీరు చూసుకోండి. సో ఫస్ట్ అయితే నేను ఇంతకుముందు కొట్టేసాను అని చెప్పాను కదా, మీ షార్ట్ వీడియో చూసుంటే అర్థమయ్యేది. సో ఇది గన్నేరు మొక్క అనేది నేను కొట్టేసాను. ఇది వచ్చేసి బిళ్ళ గన్నేరు అనమాట, అంటే గన్నేరు జాతికి చెందింది. సో దీనికి వచ్చేసి ఫస్ట్
ఈ స్టెమ్స్ ఏదైతే ఉన్నాయో మంచిగా హెల్తీ ఉన్నవి తీసుకుంటే మీకు చాలా మంచిగా అనేది వర్కౌట్ అవుతుంది. సో ఇక్కడ చూసారా స్టెమ్, సో ఇది మరీ లాంగ్ ఉంది. సో మీరు ఎంత కావాలో అంత అనేది కట్ చేసుకోవచ్చు, అంటే ఆ బాక్స్ సైజ్ బట్టి. So you can cut it. And ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదైతే నేను లీవ్స్ ఏదైతే ఉన్నాయో ఇవి కూడా కట్ చేస్తున్నాను. సో లీవ్స్ ఉండడం వల్ల మనకి అదే లీవ్స్లో వాటర్ ఉండిపోయి అండ్ లీవ్స్ వల్ల మనకి మొక్క అనేది సరిగ్గా పెరగదనమాట, ఇది స్టెమ్స్ అనేవి. సో లీవ్స్ కూడా కట్ చేసుకున్నాను. సో ఏమన్నా మీరు లీవ్స్ కట్ చేయకూడదు అనుకుంటే పైన కొంచెం 2 to 3 leaves వరకు ఉంచుకోవచ్చు. అవి కూడా లేతవి ఉంటాయి కదా కొత్తగా వచ్చినవి. సో ఆ చిన్న చిన్న లీవ్స్ అయితే మీరు ఉంచుకోవచ్చు. అండ్ నేను ఈ లీవ్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలానే ఇంకా నేను ఒక 7 to ఒక 8 వరకు ఏమో తీసుకున్నాను. సో మీరు కూడా ఇలానే కట్ చేసుకొని ఇలానే వీడియోలో చూపించినట్టు చేయండి, మీకు కూడా చాలా మంచిగా 100% గ్రోత్ అనేది ఉంటుంది. సో ఇంకా ఈ ప్లాంట్కి ఇంకా మంచి మంచిగా హెల్తీగా ఉన్న కొమ్మలు అయితే ఉన్నాయి. సో ఈ కొమ్మలు కూడా కట్ చేసేసుకున్నాను. నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూడకపోతే ఇప్పుడే చూసేయండి. సో నన్ను సపోర్ట్ చేయండి అండ్ do subscribe అనమాట నా ఛానల్కి. అండ్ నెక్స్ట్ ఇవి హెల్తీగా ఉన్న ఈ కొమ్మలు కూడా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్లో మీకు మంచిగా ఉండాలన్నమాట. సో రూట్ సిస్టమ్ ఎక్కడి నుంచి డెవలప్ అవుతుందో అక్కడ నుంచి నాటుకోవాలన్నమాట, లేకపోతే మనకి రూట్స్ అనేవి రావు. సో ఈ కొమ్మ ఉంది కదా, దీనికి రూట్స్ ఉన్నాయి. సో రూట్స్ ఆల్రెడీ ఇది వర్కౌట్ అవ్వట్లేదు కాబట్టి ఇది కూడా కట్ చేసి పెట్టేద్దాం. సో ఇది అయితే కట్ అవ్వట్లేదు. సో ఇది చాలా గట్టిగా ఉంది కాబట్టి ఇది అయితే అవసరం లేదని చెప్పేసి ఇంకా ఇదైతే నేను తీసుకోవట్లేదు. అండ్ ఇప్పుడు చూసారు కదా, మొత్తం కూడా కట్ చేసుకున్నాం మనం. సో ఇప్పుడు కట్ చేసుకున్న మొత్తం కూడా మనమైతే నాటుకుందాం. నా చేతిలో చూస్తున్నారు కదా, ఇది మొత్తం కొన్ని లీవ్స్ ఉంటే అది మొత్తం లీవ్స్ కూడా కట్ చేసేసాను నేను. సో ఇప్పుడైతే నేను చూస్తున్నారు కదా వీడియోలో, ఈ బాక్స్ అయితే ఒకటి తీసుకున్నాను. అండ్ దీనికి హోల్స్ లేవని చెప్పేసి ఒక సిజర్తో దాన్ని కొడితే సో కొంచెం హోల్స్లా వచ్చేసినాయి అనమాట. సో మనం హోల్స్ ఎందుకు పెడతామంటే దాంట్లో ఎక్కువ ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే సో అది వెళ్ళిపోవడానికి మాత్రమే. ఎక్కువ వాటర్ ఉందనుకోండి సో ప్లాంట్ అనేది కుళ్ళిపోతుంది అనమాట. అందుకని మనమైతే హోల్స్ అనేది పెట్టాలి. అండ్ దీంట్లో నేనైతే ఇంకా సాయిల్ మిక్స్ చేసుకొని ఇంకా వేసేస్తున్నాను అనమాట. సో మీకు సాయిల్ రేషియోస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను సెపరేట్ వీడియో చేస్తాను.
నేను వచ్చేసి నార్మల్ రెడ్ సాయిల్ ఉంటుంది కదా, సో అదే యూజ్ చేస్తాను అనమాట.
ఇంకా ఇవి మొత్తం కూడా ఇలా ప్లేస్ చేసుకోండి. సో రూట్స్ ఎటువైపు నుంచి వస్తాయి అనేది ఐడియా మీరు అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట.
సో దీనివల్ల మొక్కలు కూడా చాలా మంచిగా అనేది గ్రోత్ ఉంటుంది.
ఇందాక ప్లాంట్ కట్ చేసేటప్పుడు మనకి రూట్ డెవలప్మెంట్ ఎటు నుంచి వస్తుంది అన్నది మీకు తెలియాలన్నమాట. సో మళ్ళీ రివర్స్లో పెడితే అది రాదనమాట. సో మనం ఈ రూట్ సిస్టమ్ ఎటు నుంచి డెవలప్ అవుతుంది అని చెప్పేసి పెడితే ఇంకా మొత్తం కూడా ఇలా చక్కగా అనేది ప్లేస్ చేసేయచ్చు. సో మీకు కావాలంటే అది అలోవెరాలో డిప్ చేసన్నా పెట్టొచ్చు, ఇంకా ప్రాసెస్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. నేనైతే అలోవెరాలో డిప్ చేయట్లేదు. అండ్ ఇది మొత్తం ఇంకా దాంట్లో ప్లేస్ చేసిన తర్వాత ఇంకా దీనికైతే కవర్ కట్టి ఇంకా 20 డేస్ తర్వాత.